Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం మొలక ఎలా పోయాలో తెలుసుకుందాం. చూడండి, వడ్లు మనం ముందుగా మొలక అయితే పోసుకుంటాం కదా పొలంలో నాటడానికి ముందు. అయితే ఇలా మనం మొలక మంచిగా రావాలంటే ఈ పద్ధతిలో అయితే మంచిగా మనం చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ వచ్చేసి మనం రేపు మొలక పోస్తామనగా ఈరోజు సాయంత్రం, అంటే మేము ఒకరోజు ముందు నిన్న అయితే సాయంత్రం మొత్తం నీళ్ళు ఇట్లా డ్రమ్ములలో అండ్ బకెట్లల్లో వడ్లు అయితే పోసి అవి మునిగేదాకా నీళ్ళైతే పోసుకున్నాము. చూడండి, ఒక రోజు అంటే నైట్ అంతా నానిన తర్వాత ఈ వడ్లను ఇలా మనకు గచ్చు ఉంటే గచ్చు గచ్చు మీద చూడండి మొత్తం అయితే పోసుకోవాలి. ఇవన్నీ నానిన నైట్ ఒక నైట్ అంతా నానిన వడ్లు అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ వడ్లను అయితే మనం సమానం మేము మన చుట్టుపక్కల కోళ్ళు అవి ఉంటాయి కదా, అండ్ మనం వాటర్ పట్టడానికి ఉంటాయి కాబట్టి మేము మేము బోల్దమ్మ దగ్గర ఇలా అయితే పలుకుంటున్నాం. చూడండి, ఇప్పుడైతే ఇవి అన్నిటినీ మంచిగా సమానం అయితే నేర్పాలి వడ్లను. చూడండి, మేము ఎలా నేర్పుతున్నామో అదేవిధంగా మీరు కూడా ఎన్ని ఎన్ని క్వింటాల వడ్లైనా సరే ఈ విధంగా మనం మొలక ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇదంతా మనం నాన నైట్ అంతా నానబెట్టిన వడ్లను ఇలా కింద అయితే అదే గచ్చు మీద అయితే మనం పోసుకొని ఇప్పుడు ఇవన్నిటిని ఇలా సమానం అయితే నేర్పేసుకొని వీటి మీద మనం తట్టు సంచులు ఉంటాయి కదా, తట్టు సంచుల్ని అయితే చూడాలి ఎంత సమానంగా నేర్పాము. చూడండి, అటు సైడ్ కూడా మనం నీళ్ళు పడితే పోకుండా చెక్కలు అయితే అడ్డు పెట్టాం. మీరు కూడా మీకు అంత మందమే ఉంటే అంత మందం కూడా పోసుకోవచ్చు. ఇలా ఒక అటు వడ్లు అనేది అటు పోకుండా ఇలా మేమైతే పెట్టుకున్నాము. చూడండి, మీరు కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇవి సమానం నేర్పిన తర్వాత అయితే వీటి మీద మనం తట్టు సంచులు, గోనె సంచులు అంటారు కదా, ఈ తట్టు సంచులు అనేవి కప్పాలి ఫ్రెండ్స్. ఈ తట్టు సంచులు మొత్తం వీటి మీదకి వెళ్ళి కప్పి ఉంచేసి మనం పొద్దున అండ్ సాయంత్రం అండ్ మధ్యాహ్నం మూడు పూటలు అయితే మనం ఖచ్చితంగా నీళ్ళు అయితే పట్టాలి. మూడు పూటలు నీళ్ళు పట్టిన మూడు నాలుగు రోజుల తర్వాత చూస్తే మనకు చాలా మంచిగా మొలక అయితే వస్తుంది ఫ్రెండ్స్. మేము మళ్ళీ మొలక వచ్చిన తర్వాత కూడా నేను పార్ట్ టూ వీడియో తీసి పెడతాను. మూడు రోజులు ఖచ్చితంగా సీరియల్గా పొద్దున సాయంత్రం మూడు పూటలు మాత్రం వాటర్ ఖచ్చితంగా పట్టాలి. ఇలా గోనె సంచులు అన్నీ కప్పి ఉంచి పట్టాలి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.